అందరికీ నమస్కారం అండి. నా పేరు సుధా మాదిరి. నేను ఈరోజు గంగదేవిపల్లికి వచ్చాను. మన దేశంలోనే ఆదర్శ గ్రామమైనటువంటి గంగదేవిపల్లికి వచ్చాను. సో ఈ యొక్క గంగదేవిపల్లి చాలా మన భారతదేశంలోనే చాలా పేరు మోసిన ఊరు. ఎందుకు అంటే ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా బాధ్యతాయుతంగా మెదులుతూ ఒక సర్పంచ్ గారి మాటల మీదుగా అందరూ కూడా ఒక్క తాటి మీద నడుస్తూ మంచిగా ఉండడం వలన ఈ ఊరికి ఆదర్శమైన గ్రామం అనే పేరు వచ్చింది. ఎన్నో అవార్డ్స్ గెలుచుకు గెలుచుకున్న గ్రామం ఆ ఈ యొక్క గంగదేవిపల్లి. సో ఈరోజు గంగదేవిపల్లి యొక్క సర్పంచ్ గారు అయినటువంటి మల్లారెడ్డి గారితో మనం ఇది ఏ విధంగా సాధ్యపడిందో మనము సార్ ద్వారా తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్.
నమస్తే మేడం.
నమస్తే సార్.
వాస్తవంగా ముందుగా సుధా సేవా ఫౌండేషన్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి మా గ్రామానికి విచ్చేసి మరి మా గ్రామం యొక్క అభివృద్ధి ఏ పద్ధతిలో జరిగింది, ఇక్కడ మరి ఎందుకు గ్రామ ప్రజలంతా ఒకే మాటపై ఎందుకు ఉంటారనే దాని మీద తెలుసుకోవడానికి వచ్చినందుకు కూడా మరి మీకు పేరు పేరున ధన్యవాదాలు. మా గ్రామ ప్రజలు టోటల్గా ఏదైతే ప్రతి పనికి మేము కమిటీలు వేసుకోవడం వలన ప్రతి పనికి మేము కమిటీలు వేసుకోవడం వలన దానిని ఏదున్నా ఆచరణలో పెట్టుకొని కనీసం ఈ యొక్క మీటింగ్ జరగాలనుకున్న క్రమంలో సాయంత్రం వేళలో ఎనిమిది గంటల తర్వాతనే ఆఫీస్ పైన ఉన్న మైక్ అనౌన్స్మెంట్ చేయగానే ఏ కమిటీ అయితే బాధ్యతతో పిలుస్తామో ఆ కమిటీ వచ్చే అక్కడ సమస్యలు తీర్చడం కోసం రాత్రి పన్నెండు అయినా కూడా ఈ యొక్క బాధ్యత తీసుకొని మేము ఆ పనిని అమలు చేసుకోవడం జరుగుతుంది.
అవును.
అదే పద్ధతిలో వివిధ కమిటీలను పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి, అంటే మా గ్రామ పంచాయతీ పంతొమ్మిది వందల తొంభై నాలుగుకు ముందు మచ్చాపూర్ గ్రామ పంచాయతీ ఆమ్లెట్ విలేజ్లో ఉండేది మాది.
Okay,
అప్పుడు ఆమ్లెట్ విలేజ్గా మా మా గ్రామం ఉండేది. అయినా మేము పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి మద్య నిషేధం అమలు చేసుకోవడం జరిగింది గ్రామంలో.
very good.
ఆ రోజు నుంచి మద్య నిషేధం అమలు చేసుకుంటూ వచ్చుకుంటూ క్రమంలో కూడా ఏంటంటే ప్రతిదానికి మీ కమిటీలు వేసుకుంటూ పోవడం వల్ల గ్రామ పంచాయతీ సాధించుకున్న తర్వాత కూడా మా గ్రామంలో రెండు దఫాలుగా మహిళల యొక్క పరిపాలనే చేయడం జరిగింది. ఇక్కడ ఎందుకు పురుషులు వచ్చినా కూడా మా మహిళల్ని ఇక్కడ వార్డు సభ్యులు వార్డు సభ్యులతో పాటు సర్పంచ్ను కూడా మహిళలు ఎన్నుకోవడం జరిగింది.
Okay, very good.
దాంతోపాటు వివిధ కమిటీల ద్వారా అభివృద్ధి చేసుకోవడం వల్ల ఏంటంటే ఆదర్శ గ్రామంగా మాది ప్రజల యొక్క స్వచ్ఛందంగా మీ గ్రామాన్ని ఆదర్శ గ్రామం చేసుకోవడం జరిగింది. ఆదర్శ గ్రామం చేసుకున్న దాన్ని బట్టి రెండు వేల పద్నాలుగులో రెండు వేల పదహారులో కూడా మన గౌరవ దేశ ప్రధాని గారు కూడా మన్ కీ బాత్ అనే ప్రోగ్రాంలో కూడా మా గంగదేవిపల్లి గురించి మాట్లాడడం జరిగింది.
Okay,
ఎందుకంటే గ్రామీణ ప్రాంతాలలో ఇప్పుడిప్పుడు మనం ఓడిఎఫ్ విలేజ్గా ప్రకటించుకొని ఐహెచ్ఎల్ కట్టుకుంటూ ఉన్నారు. కానీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల సంవత్సరంలో మా గ్రామంలో హండ్రెడ్ పర్సెంట్ ఐహెచ్ఎల్ నిర్మాణం చేసుకుని ఓడిఎఫ్ గ్రామంగా ప్రకటించుకోవడం జరిగింది. మా గ్రామాన్ని ఓడిఎఫ్ ప్లస్ గ్రామంతో పాటు O D F plus, O D F plus one, O D F plus two, O D F plus three కూడా మేము ప్రకటించుకోవడం జరిగింది. మరి అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని కూడా మరి ఆదర్శ గ్రామం గంగదేవిపల్లి అంటే ఎక్కడ ఉంది అని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి గారు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, అప్పుడున్న ఎమ్మెల్యే గారు, స్థానిక శాసనసభ్యులు చల్లధర్రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ గ్రామాన్ని విజిట్ చేయడం జరిగింది. ఈ గ్రామాన్ని విజిట్ చేసి ఎప్పుడు రెండు వేల పదిహేను ఆగస్టు రెండు వేల పదిహేడు పదిహేను ఆగస్టు పదిహేడు రోజున గ్రామాన్ని విజిట్ చేసి ఇక్కడి నుంచి వెళ్ళే గ్రామజ్యోతి కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది.
Very good,
Gramajyothi కార్యక్రమం ఇక్కడి నుంచి మొదలుపెట్టి గ్రామజ్యోతి కమిటీలను కూడా తొమ్మిది కమిటీలు వేయడం జరిగింది. దానికి ముందు ఇరవై ఆరు కమిటీలు ఉన్నాయి. మొత్తం ముప్పై ఐదు కమిటీలతో ఈ రోజు వరకు మా గ్రామంలో అన్ని పనులు సజావుగా జరుగుతూ ఉన్నాయి. అందరూ సోషల్ సర్వీసే, ఎవరు కూడా సేవాభావంతో వచ్చి పనిచేసేవారే. ఎవరు కూడా మా నేను వచ్చి గ్రామానికి సేవ చేస్తే నాకు ఏమొస్తుంది అనేది లేదు. దాంతోపాటు ఏంటంటే మేము ఇక్కడ కూర్చుని చేస్తామంటే నువ్వేం చేస్తావని ఇక్కడికి వస్తామని చెప్పి మేము ప్రజలతో మమేకమై కూర్చోవడం వల్ల అందరం కలిసి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడంలో అది జరుగుతూ మేము బాగా ఎంతో దూర దోహదపడ్డది. దీన్ని చూసి దేశ విదేశాల నుంచి ఇప్పటివరకు తొంభై ఆరు దేశాలు కూడా మా గ్రామాన్ని సందర్శించడం కూడా జరిగింది.
very good.
తొంభై ఆరు దేశాలతో పాటు వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ మండలాల నుంచి, వివిధ జిల్లాల నుంచి కూడా మా గ్రామాన్ని సందర్శించిన దాఖలు ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా నిత్యం ఎప్పుడు సందర్శకులే ఉంటారు. దాదాపుగా మా సందర్శనకు రావాలనుకుంటే కనీసం వారం రోజుల ముందే మా గ్రామాన్ని రావడానికి మాకు బుక్ చేసుకునే పరిస్థితి ఉంది.
Okay.
ఇవాళ ఆదర్శ గ్రామాన్ని చూసే ఇలా దేశంలో తెలంగాణ రాష్ట్రంలోనే అన్ని గ్రామాలను ఆదర్శంగా తీసుకుపోవడం జరుగుతూ ఉంది. దానికి కారణం ఏంటంటే మా గ్రామ ప్రజల యొక్క ఐక్యత.
అవును
ప్రతి పని కమిటీ చేసుకోవడం, మా గ్రామ ప్రజలు చెప్పిన మాటను సర్పంచ్ ఒకటి చేస్తాను కాకుండా అందరి సమక్షంలో కూర్చుని చేస్తాం అనుకోవడం అనేది ఇందులో మహిళల యొక్క పాత్ర ఎక్కువ ఉంది.
అవును
ఎందుకంటే మహిళలు ఎందుకంటే వాళ్ళు స్త్రీ శక్తి చాలా గొప్పది. ఎందుకంటే వారు ఏ మాట అయితే ఇస్తారో ఆ మాట మీద కట్టుబడి ఉండి ఉన్న కమిటీలలో కూడా డెబ్బై శాతం మహిళలే ఉంటారు ఇక్కడ.
అవును.
అది కూడా రాత్రి సమయం ఎనిమిది గంటల ప్రాంతాన్నే ఇక్కడ సమావేశాలు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఎందుకు జరుగుతుందంటే మా గ్రామంలో మద్య నిషేధం అనేది ఎనభై రెండు నుంచి ఉన్నది.
ఓకే.
ఈ రోజు వరకు కూడా మద్య నిషేధం.
మద్య నిషేధం ఎప్పుడైతే మీరు అమలు పరుచుకున్నారో ఇక్కడ, సో మీకు అందరూ అనుకూలంగా చక్కగా మీ మాట వినడం జరిగింది.
అవును అవును ఓకే మేడం.
చాలా గ్రేట్ సార్ మీరు.
ఎందుకంటే మద్య నిషేధం అమలులో ఉండడం వలన, ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో అప్పుడు ఎందుకు ఇది నిషేధం చేసుకోవడం జరిగింది మేడం అంటే, కనీసం ముప్పై సంవత్సరాల వయసులోనే వాళ్ళు తాగి ఆర్థికంగా సితికిపోవడం, అనారోగ్యం పాలు కావడం, కుటుంబాలు ప్రాణాలు పోవడం, దీనివల్ల ఏమవుతుంది అంటే కనీసం ముప్పై ఏళ్ళ వయసులోనే విడోస్ కావడం కావడం అప్పుడు విడోస్ కావడం ఇదంతా ఇబ్బంది జరుగుతుందని చెప్పి అందరూ కూర్చొని గ్రామ ప్రజల సమక్షంలో మన మద్య నిషేధాన్ని దూరం చేసుకున్నట్లయితే గ్రామ ప్రజలందరూ బాగుపడుతుందని చెప్పి చేసుకోవడం కూడా జరిగింది.
అవును అవును. కావడం చాలా మంచి కార్యక్రమం చేశారు. ఇంకా మీరు ఈ దేశం, ఈ యొక్క గ్రామం గురించి చెప్పాలంటే ముఖ్యమైనవి మీకు ఇంకుడు గుంతలు అని కూడా నేను విన్నాను సార్.
ఇం ఓకే మేడం.
చాలా
ఇంకుడు గుంతల కంటే ముందు ఇంకొకటి ఏంటంటే మేడం, మనం మన దాదాపుగా చూస్తూ ఉన్నాం ఈ రోజున భర్త చనిపోయిన వెంటనే మహిళను వే ఒక విధవరాలుగా చూస్తూ ఉన్నారు. అంటే కీడు, ఒక శుభకార్యంలో పిలవాలంటే ఒక కీడు, ఒక ముండరాలు వస్తే కీడు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు.
అవును అవును.
కానీ అది ఇక్కడ గ్రా ఈ గ్రామంలో లేదు.
Very good.
ఇక్కడ ఏంటిదంటే వితంతుల కమిటీ, ఖచ్చితంగా ఒక వితంతుల కమిటీ ఉంటుంది, బయట ఉంటుంది. వితంతుల కమిటీ అని వేసుకొని ఏదన్నా జ్యోతి వెలిగించాలనుకున్నప్పుడు క్రమంలో కూడా వారితోనే మీ జ్యోతి వెలిగిస్తారు.
Okay. Super super.
ఎందుకు వెలిగిస్తాము? ఇప్పుడు దేశ మాజీ ప్రధాని ఇందిరాగాంధీ గారు కావచ్చు, ఇప్పుడు సోనియా గాంధీ గారు కావచ్చు, వీరందరూ చాలామంది భర్తలు చనిపోయిన వాళ్ళు ఉన్నారు.
అవును అవును.
మరి వాళ్ళు కొబ్బరికాయ కొడతలేని
అవును.
చెడు, మరి వీరు కొడితే ఏమొస్తుంది?
చాలా మంచి ఉద్దేశాలు.
అందుకోసం ఏంటంటే మీ ఏదైనా వీడియోస్ని ముందు పెట్టి కూడా మీ విధ వితంతు కమిటీ చేసి కూడా వితంతు చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఏదైతే ఇంటి ప్రతి ఇంటికి magic soap pit, magic soap pit ద్వారా ఏంటంటే నీటిని ఒడిసిపట్టనే కార్యక్రమంలో ఏదైతే గ్రామంలో మా సైడ్ డ్రైన్స్లో కూడా వాటర్ వెళ్ళవు, ప్రతి వాటర్ను కూడా ఇంకుడు గుంతల ద్వారా వేయడం.
హ్మ్. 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 హ్మ్.
అంతేకాకుండా కూడా ఇలా కమ్యూనిటీ ప్రదేశాలు ఉన్నాయి, అంటే గవర్నమెంట్ ఆఫీసులో అపార్ట్ బిల్డింగ్ కావచ్చు, గ్రామ పంచాయతీ కావచ్చు, స్కూల్ కావచ్చు, అక్కడ కూడా పర్కులేషన్ పిట్ ఎక్కడైతే వర్షాధారం ద్వారా నీరు కిందికి వెళ్ళిపోతాయో అవి ఆ నీరు అంతా ఏంటంటే పర్కులేషన్ పిట్లో ఇంకే విధంగా దాని ద్వారా ఏంటంటే భూగర్భ జలం పెరిగి ఇంకా కూడా ఏంటంటే సుభిక్షంగా వాటర్ తాగడం కోసం కూడా మేము కమ్యూనిటీ సోపిట్తో పాటు magic soap pit plus community soap pit కూడా.
ఓకే. హ్మ్. ఓకే. పెరుగుతుంది.
కమ్యూనిటీ సోపిట్ ఏంటంటే పీడర్ ఛానల్ ద్వారా వెళ్ళిపోయిన వాటర్ను కూడా అక్కడ కమ్యూనిటీ సోపిట్లో అక్కడ ఇంకి ఇంకిపోయే విధంగా కూడా ఏదైతే పీడర్ ఛానల్ చివరిలో కూడా మేము కమ్యూనిటీ సోపిట్ కూడా వేసుకో ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
Okay. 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 Very good sir. చాలా గ్రేట్ అసలు. నాకు మీ యొక్క గ్రామం గురించి అన్ని విషయాలు వింటుంటే నాకు చాలా గ్రేట్ ఫీలింగ్ వస్తుంది. అన్ని గ్రామాలు కూడా మనకి ఇలాగే ఉంటే ఎంత బావుంటుంది. సో, అందరూ కూడా ఒక ఆదర్శవంతంగా ఒక సర్పంచ్ మాటలు విని, వాళ్ళు కూడా మీ యొక్క ఆహ్, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్‌ను ఫాలో అవుతూ ఆహ్, వాళ్ళ పనులు చేసుకొని వచ్చి మళ్ళీ ఇక్కడ మీ కమిటీ బాధ్యత నిర్వహిస్తూ మీరంతా ఒక తాటి మీద నడుస్తున్నందుకు మీ యొక్క ఈ యొక్క గ్రామం అనేది ఆదర్శవంత గ్రామంగా తయారైంది. సో, చాలా చాలా హ్యాపీగా ఉంది నాకు ఈరోజు మిమ్మల్ని కలవడం, మీతో మాట్లాడడం, మీతో టైమ్ స్పెండ్ చేయడం.
Okay, thank you madam, thank you, thank you.
I am very happy sir. Thank you so much.